Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మా బొటిక్లో జరిగిన ఇంకో మరో బ్యూటిఫుల్ వర్క్ అండి. దీనికి వచ్చేసరికి లీవ్స్, పూసలు, కుందను, స్టోను అన్నీ ఉన్నాయండి. దీంట్లో దారం కూడా యూజ్ చేసామండి. లీవ్స్కి వచ్చేసరికి టూ కలర్స్ దారం యూజ్ చేసాము. చూడటానికి ఆ లీవ్స్ చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. కింద బుటీస్ కూడా అంతే అండి, మూడు మూడు కుందన్స్ బుటీస్ ఇచ్చాము. మొత్తం పూస వర్క్ వచ్చేసింది, స్టోన్ వర్క్ అండి. లీవ్స్ ఏమో దారం వర్క్ వచ్చింది, ముత్యాలతో వేసామండి వర్క్. హ్యాండ్ వచ్చేసరికి అంతే వచ్చిందండి. హ్యాండ్కి కింద చిన్న బార్డర్ వచ్చేసి హ్యాండ్ అంతా లైన్స్ ఇచ్చేసామండి. మెంతి కలర్ శారీ అండి, అదే శారీ కనపడుతుంది, అదే శారీ అండి. సో దానికి వచ్చేసరికి మొత్తం హ్యాండ్ అంతా నిండుగా లైన్స్ ఇచ్చేసామండి. లైన్స్ ఇప్పుడు ఏంటంటే చెప్పాను కదండి ఫ్యాషన్ అని, లైన్స్ ప్రతి ఒక్కరు మ్యాక్సిమం వేయించుకుంటున్నారు. చాలా బాగుంటున్నాయండి. హ్యాండ్ ఇలా చూడటం కంటే కూడా మనం కుట్టించి వేసుకున్నాక, స్టిచ్చింగ్ వేసుకున్నాక హ్యాండ్స్ నిండుగాను హ్యాండ్ అంతా వర్క్ వచ్చినట్టుగా బాగుంటున్నాయి. ఇప్పటిదాకా ఎవరైనా వేయించుకోకుండా ఇలాంటి వర్క్ చేయించుకోకుండా ఉన్నోళ్ళు అయితే కన్ఫామ్గా చేయించుకోండి, చాలా బాగుంటున్నాయి అండి. చాలా చాలా బాగుంటున్నాయి. ఇది వచ్చేసరికి ఇంకో శారీ అండి. దీనికి వచ్చేసరికి నెక్కి స్టోన్ లైన్, పూస, ముత్యము, కుందన్తో వర్క్ అండి. దీంట్లో ఎక్కువ దారం అస్సలు లేదండి, మొత్తం పూస, స్టోన్ లైన్, కుందనే వచ్చింది. అస్సలు దారం యూజ్ చేయలేదండి. కొన్ని వర్కులు ఇంతే అండి, దారం యూజ్ చేయకుండానే అయిపోతూ ఉంటాయి. ఇది కూడా అలాంటిదే అండి, దారం యూజ్ చేయలేదు, ఓన్లీ పూస, కుందన్, స్టోన్స్తోనే వర్క్ చేసేసాము. అక్కడక్కడ బుటీస్, పెద్ద ఫ్లవర్స్ వేసాము, చిన్న చిన్న పూస బుటీస్ వేసాము. చూసారు కదండి, చూస్తున్నారు కదా. ఈ వర్క్ అనేది కుందన్స్, స్ప్రింగు, కుందన్ చుట్టూ వాడిన స్ప్రింగ్ అండి. పూస వచ్చింది, స్టోన్ లైన్ అంతే. దారం అయితే అస్సలు యూజ్ చేయలేదండి. ఈ ఈ వర్క్కి వచ్చి హైలైట్ ఏంటంటే హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి వచ్చేసరికి చాలా నీట్గా వర్క్ వచ్చింది. హ్యాండ్ చుట్టూరు హ్యాండ్ బార్డర్ లాగా వచ్చింది. ఇదేనండి హ్యాండ్. హ్యాండ్కి వచ్చేసరికి హ్యాండ్కి మిడిల్లో బంచ్ ఇచ్చేసాము. బంచ్ ఇచ్చేసి పైనంతా బుటీస్ అండి, బంచ్ బూటీస్. ఆ బంచ్ అనేది హ్యాండ్ బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నాక మిడిల్లో హ్యాండ్ అంతా బాగా నిండుగా వచ్చిందండి. చాలా బాగుంటుంది చూడటానికి కూడా, బ్లౌజ్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కింద బార్డర్ వద్దన్నారండి, మాకు క్లాత్ మీదే కావాలన్నారు. సో అందుకని బార్డర్ తీసేసి క్లాత్ మీద వేసాను. జనరల్గా ఈ శారీకి, ఈ బ్లౌజ్కి శారీ కలర్ వచ్చేసరికి గ్రీన్ అండి. గ్రీన్ శారీ దారం వేసినా సరే భలే చాలా లుక్గా ఉండేది. కానీ కస్టమర్ ఈ వర్కే సెలెక్ట్ చేసుకోవడంతో తనకి ఎలాంటి వర్క్ అయితే ఇష్టమైతే మనం అలాగే చేయాలి కదా. సో అందుకని వాళ్ళకి ఇష్టమైన వర్కే మనం చేసాము. ఆ కనపడుతున్న గ్రీన్ శారీయే అండి ఈ బ్లౌజు, గ్రీన్ శారీదే బ్లౌజు. చూడటానికి గ్రీన్ కలర్, బ్లూ కలర్ కాంబినేషన్లో శారీస్ చాలా బాగున్నాయి కదండి. మిడిల్లో కుందన్ వచ్చి చక్కగా నీట్గా చుట్టూరు కుందన్స్ అవన్నీ పూస అన్నీ వచ్చినాయండి. చాలా ఇలాంటి ఇంకా కొత్త కొత్త వర్కులు కావాలన్నా, కొత్త కొత్త డిజైన్స్ కావాలన్నా, ఇంకా ఏదైనా వెరైటీగా కావాలన్నా మన పద్మా బొటిక్లో ఎలాగైనా చేసిస్తామండి. కొత్త కొత్త వాటి కోసం వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.